Hallelujah, hallelujah, hallelujah.
యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 8వ అధ్యాయము 20వ వచనం. నీతి మార్గమునందును న్యాయ మార్గముల యందును నేను నడుచుచున్నాను. మనము యథార్థత కలిగి జీవించినప్పుడు మనము మనుషులకి ఇష్టము కాకపోవచ్చేమో, కానీ మనము దేవునికి ఇష్టలుగా జీవిస్తాం. దేవునికి ఇష్టలైన వారి జీవితాలలో దేవుడు అద్భుతమైన కార్యాలు చేసే దేవుడు. రెండవదిగా మనము యథార్థతను కలిగి జీవిస్తే ఆయన ముఖ దర్శనాన్ని చేస్తాం. కీర్తనాకారుడు రాసినటువంటి 11వ సంకీర్తన 7వ చరణాన్ని చదువుదాం. యథార్థవంతులు ఆయన ముఖ దర్శనము చేసెదరు. ఎవరైతే యథార్థతను కలిగి జీవిస్తారో వారు దేవుని యొక్క ముఖ దర్శనాన్ని చూస్తారు. ఈరోజు మానవుడు దైవ దర్శనము కొరకు ఎన్నో ప్రయత్నాలు చేస్తూ ఉన్నాడు. ఇంకా చెప్పాలంటే దైవ దర్శనం అనే పేరుతో ఎన్నో మోసాలు జరుగుతూ ఉన్నాయి. ఎంతో ధనాన్ని కూడా వెచ్చిస్తూ ఉన్నారు. అయినా వారికి దేవుని దర్శనం కలగట్లేదు. దేవుని దర్శనము కలగాలేనంటే మన దేవుడు ఆకాశ మహాకాశాలు పట్టజాలని దేవుడు, పరిశుద్ధుడైనటువంటి దేవుడు, సర్వశక్తి కలిగినటువంటి దేవుడు. అంత గొప్ప దేవుని దర్శనం మానవ జీవితములో కలగాలంటే మనము యథార్థతను కలిగి జీవించాలి. ఎవరైతే యథార్థత కలిగి జీవిస్తారో వారు దేవుని ముఖ దర్శనాన్ని చూస్తారు, వారు దేవుని స్వరాన్ని వింటారు, దేవుని యొక్క సన్నిధిని వారు అనుభవించగలుగుతారు. ఈ ఉదయకాలము క్రీస్తునందు ప్రియులారా, మరి మనం యథార్థత కలిగి జీవిస్తున్నామా, యథార్థతను కోల్పోయామా? ఒక్కసారి మనల్ని మనం ఆలోచన చేసుకోగలిగినట్లయితే, ఎవరైతే యథార్థంగా ఉంటారో, యథార్థమైన ప్రవర్తన, యథార్థమైన జీవితము కలిగి జీవిస్తారో అట్టి యథార్థవంతులకు దేవుడు తన ముఖ దర్శనాన్ని కలగచేస్తాడు. దేవుని యొక్క ముఖాన్ని గనక మనం చూడగలిగితే, ఆయన ముఖ దర్శనం మనం చేయగలిగితే మన జీవితాలు మారిపోతాయి. ఆయన ముఖ దర్శనములో మన రహస్య పాపాలు కనబడతాయి. ఎప్పుడైతే దేవుని ముఖ దర్శనం చూసామో మన నిజ జీవితం ఏంటో మనకు అర్థమవుద్ది, మన ప్రవర్తన ఏంటో మనకు అర్థమవుద్ది, మనం ఎంత దుర్గంధములో ఉన్నామో, ఎంత చీకటిలో ఉన్నామో, అంధత్వములో ఉన్నామో మనము గుర్తించగలుగుతాము. సహోదరి సహోదరుడా, మరి యథార్థంగా జీవిస్తున్నామా? యథార్థంగా జీవిస్తే ఆయనకి ఇష్టలుగా బ్రతుకుతాము. యథార్థంగా జీవిస్తే ఆయన ముఖ దర్శనాన్ని చూడగలుగుతాం. మూడవదిగా మనము యథార్థతను కలిగి జీవిస్తే ఆ సర్వశక్తి కలిగిన దేవుడు మనకి తోడుగా ఉండే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో నుండి సామెతల గ్రంథము 3వ అధ్యాయము 32వ వచనాన్ని చదువుదాం. కుటీల వర్తనుడు యెహోవాకు అసహ్యుడు, యథార్థవంతులకు ఆయన తోడుగా నుండును. యథార్థతను మనము కలిగి జీవిస్తే దేవుడు తోడుగా ఉంటాడు. దేవుడు తోడుగా ఉంటే మన జీవితంలో ఏ కొదువ మనకుండదు, ఏ అక్కర మనకు రాదు. ఎలాంటి పరిస్థితుల్లో మనమున్నా ఆయన మన జీవితంలో తోడుగా ఉన్న దేవుడు ఆ పరిస్థితులన్నిటిలో నుండి మనలను తప్పించగలిగిన దేవుడు, మనలను ఉన్నతమైన స్థితిలో ఆయన నిలవబెట్టగలిగిన దేవుడు. దేవుడు తోడుగా ఉంటే కీర్తనాకారుడు అంటాడు, నీవు నాకుండగా ఈ లోకములో ఏది నాకు అవసరం లేదంట. కనుక ఈ రోజు మనము యథార్థంగా బ్రతుకుతున్నామా? యథార్థంగా జీవిస్తున్నామా? యథార్థతను కలిగి మనము ప్రవర్తిస్తున్నామా? యథార్థంగా మనం ప్రవర్తిస్తే ఆయన మనకు తోడుగా ఉండే దేవుడు. ఆయన ప్రతి పరిస్థితిలో కూడా మనల్ని ఆయన కాపాడే దేవుడు. పరిశుద్ధ గ్రంథములో అనేక మంది జీవితాలలో దేవుడు తోడుగా ఉన్న కారణము చేత దేవుడు వారిని అభివృద్ధి పరిచారు. దేవుడు వారికి తోడుగా ఉండి వారి జీవితాలలో ప్రతి పరిస్థితి నుండి దేవుడు కాపాడారు. ఎక్కడున్నా వారు సింహాల బోనులో ఉన్నా, అగ్నిలో ఉన్నా, వారు చెరసాలలో ఉన్నా, వారు బంధకాలలో ఉన్నా కూడా వారి యథార్థతను బట్టి దేవుడు వారికి తోడుగా ఉండి ఆయన వారి జీవితాలలో గొప్ప కార్యాలు దేవుడు చేశారు. మరి సహోదరి సహోదరుడా, దేవుడు మనకి తోడుండాలని మనం కోరుకుంటున్నాం, కానీ మనం యథార్థంగా బ్రతుకలేకపోతూ ఉన్నాం, యథార్థతను కలిగి జీవించలేకపోతూ ఉన్నాం. మనము యథార్థతను కలిగి ఉంటే దేవుడు మన జీవితాలలో ఆయన మనకి తోడుగా ఉండే దేవుడు. యథార్థంగా జీవిస్తే ఆయనకి ఇష్టలుగా ఉంటాం, యథార్థంగా జీవిస్తే ఆయన ముఖ దర్శనాన్ని చేస్తాం, యథార్థంగా జీవిస్తే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. యథార్థవంతమైన జీవితాన్ని జీవించటానికి ప్రభు మనందరికీ ఈ ఉదయ కాలములో సహాయము చేయునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం, ప్రార్థనలో ఏకీభవిందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న బిడ్డల అందరినీ దీవించండి, ఆశీర్వదించండి, బలపరచండి. వారి జీవితాలలో మీ ఉన్నతమైన కార్యాలను జరిగించి ఎలాంటి పరిస్థితులు వచ్చినా యథార్థతను కోల్పోకుండా నీతియుక్తమైన మార్గములో, యథార్థమైన మార్గములో మేము జీవించినట్లు అటు యథార్థతను మాకందరికీ దయచేయమని, కుడికి గాని ఎడమకు గాని తొట్రిల్లకున్నట్లు నీతి మార్గములో మేము నడుచుకుంటూ మీ నిత్య జీవానికి వారసులు మగునట్లు మీరు సహాయము చేయమని, ఈ ఉదయకాలము ప్రార్థన అవసరత కొన్న బిడ్డలందరి జీవితాల్లో మీరు మేలు చేయమని, మీ రక్షణ భాగ్యాన్ని అనుగ్రహించి మీ నిత్యత్వము చేరు వరకు మేము యథార్థముగా జీవించిన అట్టి కృప మాకందరికీ దయచేయమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.